అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతోవరం మండలం మర్రిపాలెం గ్రామంలో తెలుగుదేశం రాష్ట ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ ఎన్నికల శంఖారావం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బర్రిపాలెంలో రెండు కోట్ల ఇరవై లక్షలతో అభివృద్ది చేసింది పద్దెనిమిది సంవత్సరాలకే పదిహేను వందల రూపాయల కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి ఇస్తుందని యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయల పెన్షన్లు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం రేపు పదమూడవ తేదీన జరగబో ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై కమలం గుర్తుపై ఓటు వేసి రాష్టంలో ఎన్డీఏ కూటమిని అధికారంలోకి అత్యధిక మెజారిటీతో తీసుకురావాలన్నారు ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ కరక సత్యనారాయణమూర్తి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ లాలం అబ్బారావు ఎంపీపీలు నేతల విజయ్ కుమార్ పారుపల్లి కొండబాబు సింగంపల్లి సన్యాసిదేముడు మాజీ సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్ కోండ్రపు అప్పల్నాయుడు నర్సీపట్నం జనసేన ఇన్ఛార్జ్ రాజాన సూర్యచంద్ర మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరామణ ఎంపీటీసీ పోతల లక్ష్మి బీజేపీ ఇన్ఛార్జి గవిరెడ్డి త్రినాథ్ మండలి యూత్ అధ్యక్షులు శెట్టిలోవా మాజీ ఎంపీటీసీ అప్పిరెడ్డి మాణిక్యం ఈ సీతారామం వెలగల వెంకటరమణ మండలంలో గల మాజీ ఎంపీటీసీలు సర్పంచ్ లు టీడీపీ అభిమానులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు నిన్న మొన్న ఓటం భయంతో ఈ ఎమ్మెల్యే వెనకాల తిరగట్లేదు మెరుపు తీగల ఒకసారి రెండుసార్లు తిరిగేస్తుంది మన నాలుగు నెలలను తిరుగుతున్నాం పంచాయతీలు ఏమో ఒకసారి అలవత్తర నెలకి వెళ్ళిపోతున్నాం ఎందుకంటే చేసే పనులు చెప్పుకోవడానికి లేవు ఏం చెప్తే ఎవడిచ్చి ఏం చేస్తాడో తెలియదు మొన్న ఎలక్షన్లో ఏం చేశాడంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు బాబాని చంపేశారా లేదు తో పొడిపించుకున్నాడు ఇక్కడ పొడిపించుకొని ఆ కట్టు దాకా తీయడే అక్కడ కుట్లున్నాయా లేదా నాకు డౌట్ ఒకసారి సర్టిఫికెట్ చూపెట్టాలి కదా మొన్న ఏం చేశాడు రాయించి కొట్టుకున్నాడు ఏ నాయకుడన్నా ఎవడన్నా ఇదిగో మర్రిపాలనికి ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు తీసుకొచ్చిన దమ్మున్న నాయకుడు అయ్యన్న పాత నేను చెప్తున్నాను నేను ఏది మండలం మొత్తానికి ఆరు కోట్లు తీసుకొచ్చిన దమ్మున్న వైసీపీ నాయకుడు ఎవరు ముందుకు రమ్మనండి ఈ ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు తీసుకొచ్చామమ్మా మాకు అడుగుతున్నానే అంటే కానీ అయ్యన పాత్ర ఒక్కత్తి నేను ఒక్క పొడి తీసుకొని వస్తాను మేము రాళ్ళు ఇచ్చి కొట్టుకుంటాం లేకపోతే మీలోంచి ఎవడన్నా రాయి అనుకోండి సపోజ్ ఆ రాయి నేను చచ్చే వరకు ఒకే పార్టీలో ఉంటామని చెప్పుకుంటే బతికాం ఈ రోజు అయ్యన్న పాత్రి గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర కానీ పవన్ కళ్యాణ్ గారి దగ్గర కానీ నరేంద్ర మోడీ గారి దగ్గర కానీ వెళ్ళి బళ్ళ కుది నా మర్రిపాలెం గ్రామానికి పది కోట్లు ఇవ్వండి ఇరవై కోట్లు ఇవ్వండి అని తెచ్చే సత్తా ఉంది మీరు ఎమ్మెల్యే అయితే మంత్రి అవుతారు కానీ గణేష్ గారు కానీ ఎక్కడైనా ఎమ్మెల్యే అవుతే మంత్రి అవుతాడండి సంవత్సరాలు ఒక రూపాయి తేగాలు చూడండి ఏమన్నా అంటే మైక్ పట్టుకొని మీ పెన్షన్ ఇచ్చేస్తున్నాను కదా అంటాడు మీ పెన్షన్ కి కూడా ఎంత పెద్ద మోసమో మీ అందరూ చూడాలి ఈ పెన్షన్ లో ఏంటంటే మీ అందరికీ కూడా లాస్ట్ టైం ఎలక్షన్ అప్పుడు నట సార్వభౌముడు నట డాక్టర్ నందమూరి తారక రామారావు గారు డెబ్బై ఐదు రూపాయలు పెన్షన్ ఇచ్చావు దాని తర్వాత పెంచింది ఎవరు రెండు వందల రూపాయలు పెంచింది డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు దాని తర్వాత రెండు వేల రూపాయలు చేసింది ఎవరు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు చేస్తారంటే చాలా మంది నమ్మి మోసపోయి ఫ్యాన్ గుద్దాం కొంతమంది మొన్న వచ్చాడు నేను ఫ్యాన్ కేసాను మరి ఐదు సంవత్సరాలు సైకో పరిపాలన ఏ విధంగా ఉందో మీరు అందకు చెప్తున్నానంటే చాలా హామీలు ఇచ్చాడు సైకో గారు అంటే మన జగన్మోహన్ రెడ్డి ఈ సైకో గారు పరిపాలన ఏ విధంగా ఉందంటే సంక్షన్ మూడు వేలు ఇస్తానన్నాడు కరెక్టే కానీ రెండు వందల యాభై రూపాయలు పెంచాడు రెండు సార్లు కరెంట్ బిల్లు పెంచాడు మళ్ళీ ఒక సంవత్సరం మానేశాడు మళ్ళీ రెండు వందల యాభై రూపాయలు పెంచాడు నాలుగు సార్లు వెయ్యి రూపాయలు పెంచి తొమ్మిది సార్లు కరెంటు సైకో పెంచారు సైకున్నాడంటే ఈ జగన్మోహన్ అంతే అంతేకాదు చాలా హామీ ఇచ్చాడు వాళ్ళ భార్య భారతీరెడ్డి ఆవిడ కూడా ఏం హామీ ఇచ్చిందో తెలుసా ఎంత మంది పిల్లలుంటే అంత మందికి కూడా అమ్మఒడి ఇచ్చేస్తావా అనిసింగ్ చేసింది అమ్మ భారతీరెడ్డి ఎంత మంది పిల్లలకు నువ్వు ఇచ్చావు పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి పదమూడు వేల రూపాయలు ఇచ్చావు అవునా కదా నీ పిల్లలకు మట్టికి లండన్ లో లక్షలాది కోట్ల రూపాయలు కంటైనర్ లో పంపిస్తున్నావు ఇక్కడ ఆంధ్రప్రీ దగ్గర పదమూడు పది వందల ఇచ్చారు అది ఏమైనా సార్ పాస్బుక్ మీద ఆ సైడ్ కూడా ఫోటో ఉంది నా ఫోటో ఎంత ఏనుమో నోటికి వెళ్ళంత ఉంది ఇస్తే మా పల్నాన్న పెట్టారా లేకపోతే మా నాన్న పెట్టారా ఈడో ఈ సైకిల్ అన్ని చాలా పాస్ బుక్స్ చింపేసారు మీకు తెలుసు విశాఖపట్నాన్ని ఎన్నో భూములు టాగెట్ పెట్టారు మన తాగే జ్ఞాన శాపు కూడా నలభై నలభై వేల కోట్లు టాగెట్ పెట్టినటువంటి ఈ సైకిల్ చూస్తున్నారు సో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు మనం గెలుసాం అయ్యన్నపాదు గారు గెలిచారు అయ్యన్నపాదు గారు ఏ విధంగా ఐదు సంవత్సరాలు మీకు తెలుసు ఎక్కడా కూడా మదీపాలను కానీ గంగలపాలని కానీ కొత్తలవాలని కానీ పొట్టుపాలను కానీ మాలంపూళ్ళ కానీ బాబునపేటలో కానీ మట్టు రోడ్డు లేకుండా చేసినటువంటి నాయకుడు ఎవరు